ఇంద్రుడి భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. ఆమె దిగులుపడి చిలుకను వైద్యునికి చూపించింది. ఆ వైద్యుడు ఇక చిలుక బ్రతకడం కష్టమని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని వద్దకు వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలీదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చనిపోతాను అని కన్నీరు పెట్టుకుంది. దానికి ఇంద్రుడు, దీనికి ఇంత ఏడవటం ఎందుకు? అందరి తలరాతలు రాసేది బ్రహ్మ కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరికి ఇంద్రుడు వెళ్ళాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే రాస్తాను, దాన్ని అమలుపరిచేది మహావిష్ణువు, కావున మనం విష్ణువు దగ్గరికి వెళ్దాం పదా అంటూ బయలుదేరారు. వీరి రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. నిజమే, ప్రాణాలు కాపాడేవాణ్ణి నేనే, కాని చిలుక ప్రాణం చివరి దశలో ఉంది. మళ్లీ ఊపిరిపోయాలంటే శివునికి సాధ్యం. మనం ముగ్గురం శివుణ్ణి ప్రార్థిస్తాం పదండి అన్నాడు. ముగ్గురు శివుని దగ్గరికి వెళ్లి విషయం చెప్పారు. శివుడు ఇలా అన్నాడు, ఆయుష్ పోసేది నేనే, కాని ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పచెప్పాను. మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అయ్యో, అదేం పెద్ద పని కాదు. మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను, వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద వ్రాసి ఒక గదిలో వ్రేలాడదీస్తాను. ఏ ఆకు రాలి క్రింద పడుతుందో వారు ఆ సమయంలో చనిపోతారు. పదండి, వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలుకను కాపాడుకుందాం అన్నాడు. యముడు, ఇంద్రుడు, శివుడు, బ్రహ్మ, విష్ణువు అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడిపోయింది. ఆ ఆకు ఎవరిదో అని, అందులో ఏమి రాసిందో చూద్దామని ఆ ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలక మరణానికి కారణం రాసిందిలా. ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని రాసి ఉంది. ఇదే విధి. విధిని ఎవరూ మార్చలేరు.